హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు మహాలక్ష్మిలో అయితే ఉన్నానండి. సో మన కోసం మంచి పార్టీ వేర్ చీరలు అయితే తెప్పించారు. అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట. 3 డేస్ మాత్రమే ఆఫర్స్ ఇస్తారంట. సో అంటే మనం ఊహించలేని ఆఫర్స్ ఈసారి ఇవ్వబోతున్నారు. ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir,
hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మన షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. Lpt Market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ ఆఫర్స్ వచ్చేసి ఓన్లీ 3 డేస్ అండి. ఫ్రైడే, సాటర్డే, సండే, ఈ 3 డేస్ మాత్రమే ఓన్లీ ఫ్యాన్సీ వెరైటీస్ అండి. మనకి పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు అన్ని వెరైటీస్ కూడాను మంచి కాంబో ఆఫర్స్ ఉన్న వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఏం చెప్పాలి సార్?
చీరల గురించి చెప్పండి సార్.
ఏం చీరలు చెప్పాలి సార్?
ఫ్యాన్సీ వర్క్ శారీ
అంటే ప్రైజెస్ సార్ మమ్మల్ని సతాయిస్తున్నారు మేడం. దానివల్ల లాస్ట్ టైం కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి మేడం.
ఈసారి
మాకు కూడా కొంచెం షేమ్గా ఫీల్ అవుతున్నాము.
ఏమని వచ్చాయి?
చూడండి, మీ ఛానల్లో మీరు చూస్తాను సరిపోద్ది, సార్ కూడా చూస్తే బాగుంటుంది. పేరు మార్చారు కదా, ప్రైజెస్తో పాటు ఫ్రీ షిప్పింగ్లు అడుగుతున్నారు, ప్లస్ ఇంకా డిస్కౌంట్స్ అడుగుతున్నారు.
అవును, ఏదో పేరు మార్చారు లాస్ట్ టైం.
అవును మేడం, ధర్మవరం దానయ్య అని చెప్పారు కదా.
మీరు సార్థకం చేసుకోవాలి.
అవుతుంది మేడం, అవుతుంది, అలానే అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి పార్టీ వేర్ శారీస్ మా.
ఓకే
చూడండి, మనకి కట్ వర్క్ వచ్చేసి జామ్దానిలో వస్తుంది.
ఓకే, బాగుంది.
అన్నీ కూడా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది ఇది.
పిట్టలు చిలకలు వచ్చాయి. సో ఇది మళ్ళీ వేరే డిజైన్ వచ్చింది.
మళ్ళీ వేరే డిజైన్ మా ఇది. ఇవన్నీ కూడా ప్రైస్ అనేది బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నా సార్. ముందే చెప్తున్నా, మీరు రేట్ అడగండి. ఇంకా బెస్ట్ ప్రైజే, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఓకే, యా, ఇది నిజంగా బెస్ట్ ప్రైస్, అడగాల్సిన అవసరం లేదు. 1000 రూపీస్ ఓన్లీ.
చూడండి,
ఇది ఇంకొక డిజైన్.
అది కూడా పార్టీ వేర్ శారీస్ ఇవి. చూడండి,
ఈ ప్రైస్లో అయితే రావండి నిజంగా.
100% రాదు. ఎందుకంటే సార్ భయానికి నేను ముందే చేస్తున్నాను ఆఫర్స్ కూడాను.
ముందే మీరు డిసైడ్ అయ్యారనమాట. 1000 రూపీస్ మాత్రమే అండి ఏ చీర తీసుకున్నా కూడా ఇప్పుడు చూపించిన వాటిల్లో. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఫ్యాన్సీ వెరైటీ ఇది. చూడండి, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది ఇది, డిజిటల్ ప్రింట్ లాగా.
ఇది మనకి క్లాత్ అయితే సెమీ టసర్లా ఉంది.
సెమీ టస్సర్ మేడం ఇది. చూడండి
ఫ్లోరల్ డిజైన్ అండి, కలర్ఫుల్గా ఉంది చీర, ఎందుకంటే మంచి మంచి పువ్వులు.
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం ఇది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్లోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
చూడండి, వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి.
చాలా సాఫ్ట్, చాలా లైట్ వెయిట్.
చూడండి,
అంటే మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట.
ఫ్రీ ఉంటుంది మేడం ఇది.
నార్మల్ వాష్ చేసేసుకొని అట్లా కట్టేసుకునేలాంటి చీరలు.
ఇది వచ్చేసి బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. చూడండి, ఇది ఒక డిజైన్. ఇట్లా అన్నీ కూడా కాంబో ఆఫర్లు ఇస్తున్నాయి. ఇది
కాంబో ఆఫర్ ఉందంటండి.
1600కి 2 శారీస్ మేడం. ఇది
1600 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్. చూడండి
డిజైన్స్ కూడా ఇస్తున్నారు, కలర్స్ కూడా ఇస్తున్నారు.
చూడండి,
మనం ఈజీగా సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా దీంట్లో కాంట్రాస్ట్ వస్తుంది. ఇదంతా కూడా ప్రింట్ కదా మేడం, వీవింగ్ ఇది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉంది. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా ఎక్స్ట్రాగానే ఉంటుందండి. ఈ ఆఫర్ వచ్చేసి 3 డేస్ మాత్రమే ఉంటుంది. ఫ్రైడే, సాటర్డే, సండే అండి. మీరు షాప్ విజిట్ చేసి ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకొని క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా 1600కి 2 శారీస్. చూడండి, ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి జార్జెట్లోనే మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. మా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి వీవింగ్ బుట్టా కూడా వస్తుంది. చూడండి,
రింకల్ ఫ్రీ అండి, చాలా బాగుంది క్లాత్.
చూడండి,
చూడండి అస్సలు ఏం మాత్రం ఇట్లా కాకుండా.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఎన్ని 2 శారీస్ తీసుకోండి, ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే.
ఏవైనా రెండు చీరలు అండి, ఆఫర్, కాంబో ఆఫర్ 1600 రూపీస్.
Single sari అయితే ఉండదండి. చూడండి
రెండు చీరలు అయితే మస్ట్ తీసుకోవాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలండి మనం. బాగున్నాయి డిజైన్స్, కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి.
చూడండి, ఎన్ని మంచి కలర్ కాంబినేషన్స్ ఉంది. నెక్స్ట్ వెరైటీ మేడం, చూడండి, కొత్త వెరైటీ ఇది.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి,
చాలా బాగుందండి.
బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చేసి మనకంతా కూడా కలంకారీ ప్రింట్స్ వస్తుంది. ఇది
ఇది కూడా అంటే డీర్స్ వచ్చాయి, నెమళ్ళు వచ్చాయి, ఏనుగులు వచ్చాయి, అన్నీ బాగున్నాయి.
అన్ని రకాల. చూడండి,
చిన్న బార్డర్
చూడండి, పళ్ళు కూడా టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూడండి, మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుంది.
ఇది
చూడండి శారీ
సాఫ్ట్ చందేరి ఫ్యాబ్రిక్ బాగుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఇది ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా. సింగిల్ శారీ కాదు, 2 శారీస్.
15. ఆహా, ఇందులో కూడా ఆఫర్ 1500కి 2 శారీస్.
2 శారీస్
సూపర్ అసలు అండి. 1500కి 2 అంట. ఒక్క చీర ప్రైజే అసలు ఇదైతే.
ప్రైస్లోనే.
ఇందులో మనకి ఆఫర్లో రెండు చీరలు ఇస్తున్నారు. కొత్త వెరైటీ, కలర్స్ బాగున్నాయి.
చూడండి, ఇది ఒకటి సేమ్ ఇది ఆఫర్లు అన్నమాట.
ఇది కూడా సేమ్ ఇదే ఆఫర్లో ఇస్తారు. ఇక్కత్ స్టైల్ ప్యాటర్న్స్ అండి.
ఇది కొత్త స్టైల్లో
ఇది క్లాత్ మారుతుంది, ఇది వేరే.
క్లాత్ చేంజ్ అవుతుంది. ఇది మైసూర్ సిల్క్ లాగా ఉంటుంది సేమ్.
అది అట్లా మహేశ్వరిలా.
చూడండి, ఇట్లా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా వచ్చింది. ఇదంతా కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటెడే, వీవింగ్ కాదు ఇది. చూడండి, ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కంట్రాస్ట్లోనే వస్తుంది. ఇది బార్డర్ కలర్లోనే ఉంటుంది. బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ మా ఇది. ఇలాంటి ఆఫర్ మరీ మరీ రాదు. సింగిల్ శారీ ఇవి 1350, 1400 వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇవి. ఇప్పుడు 1500కి మీకు 2 శారీస్ ఇస్తున్నాను. ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది.
ఓకే, ఈ 3 డేస్ మాత్రమే అండి ఆఫర్స్. ఇవి ఏవైనా 1500కి 2 శారీస్.
చూడండి, 2 శారీస్ మా. ఈ ప్రైస్ రేంజ్లో చాలా ఉన్నాయి.
అఫీషియల్ పర్పస్, ఆఫీస్ వేర్కి కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
చూడండి, చాలా
మంచి క్లాత్. స్టోర్కి వస్తే అండ్ ఇక్కడ మనకి ఇప్పుడు ఎల్పిటి బ్రాంచ్లోనేనా సార్ ఈ offers?
ఇంకా ఉన్నాయి. Only LPT branch మా, ఓన్లీ ఎల్పిటి బ్రాంచ్ మాత్రమే ఉంటుంది. చూడండి,
ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఈ ఆఫర్స్ ఉన్నాయి.
ఇది సేమ్ ప్రైస్లోనే. ఇది ఇంకొక డిజైన్ మనకి ఇది ఇక్కత్ ప్యాటర్న్లో వస్తుంది. చూడండి, బార్డర్ వచ్చేసి కాంజీవరం బార్డర్స్ వస్తుంది మా. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉంది. బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ ఇది. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, సింగిల్ శారీ మాత్రం లేదండి, మ్యాండేటరీగా 2 శారీస్ తీసుకోవాలి. ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ వచ్చింది.
చూసారండి ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయో అసలు.
చూడండి, దీంతో పాటు ఇంకొకటి కూడా ఉంది. చూడండి, చూడండి, ఇది వచ్చేసి బనారసి చందేరిలో వస్తుంది ఇది. చూడండి, కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. మా పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, షార్ట్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ అనేది కూడా కంట్రాస్ట్లోనే వస్తుంది. దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీరు కాంబో ఆఫర్లో తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది. చూడండి, ఇవన్నీ కూడా 1500కి 2 శారీస్. మీరు షాప్ విజిట్ చేసి ఈ వెరైటీలు ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి.
అసలు ఎంత బాగున్నాయండి డిజైన్స్.
చూడండి,
ఇలా చూస్తే అలా తీసేసుకుంటారేమో. కొంచెం ఫాస్ట్గానే రండి, కాంటాక్ట్ అవ్వండి.
చూడండి,
ఆన్లైన్లో కూడా బుక్ అయిపోవచ్చు.
రీసెలర్స్కి ఇది మంచి అవకాశం అండి. చూడండి, ఇంత రిచ్ లుక్ ఉన్న శారీస్ ఓన్లీ 1500కి 2 శారీస్. బ్లౌజ్ ఇది ప్రీమియం క్వాలిటీలో ఉన్న శారీస్ అన్నీ కూడాను.
బాగున్నాయి చూడండి క్లాత్.
ప్రతి దాంట్లో కూడాను మనకి మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది. 1500కి 2 శారీస్.
2 నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ ఇది లెనిన్ టిష్యూ ఇది. బార్డర్ వచ్చేసి మనకి జూట్ వీవింగ్తో వస్తుంది, కాంట్రాస్ట్ బార్డరే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా లెనిన్ టిష్యూ, అలానే చిన్న జరీ వీవింగ్తో లైన్స్ కూడా ఉంటుంది. చూడండి, 2 సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది విత్ టిష్యూతో.
లెనిన్ టిష్యూలో అండి. ఇవి కూడా అఫీషియల్ పర్పస్ ఎవరైనా కావాలనుకుంటే మాత్రం బెస్ట్ అండి, బాగా కనబడతాయి లైట్ వెయిట్లో.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ 900 రూపీస్ మాత్రమే.
900 అండి, ఓన్లీ 900.
చూడండి,
ఈసారి ఇట్లాగా fancy saris, office purpose use అయ్యే చీరలు, పార్టీ వేర్ ఫంక్షన్స్కి యూజ్ అయ్యే చీరలు అన్నీ ఆఫర్లో ఉన్నాయి. 3 డేస్ మాత్రమే ఉంటుందండి. ఎల్పిటి బ్రాంచ్లో ఉన్న శ్రీ మహాలక్ష్మిలో ఈ ఆఫర్స్ ఉంటాయి. మళ్ళీ కొత్తపేటలో అయితే అక్కడ బ్రాంచ్లో అయితే లేవు. రావాలి అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికే వస్తే సరిపోతుంది.
ఈ డిజైన్లో ఎన్ని కాంబినేషన్స్ ఉంది. అలానే ఇది ఒక డిజైన్ మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జూట్ వీవింగ్ వస్తుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్న లెనిన్ శారీస్ ఇవి. చూడండి, షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది జూట్ వీవింగ్తో. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే 900లో ఇంత మంచి వెరైటీ. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగుంటాయమ్మా, క్లాస్ లుక్ ఉంటాయి ఇవి. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా, ఓన్లీ 900.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది వచ్చేసి బనారసి ఫ్యాన్సీలమ్మా. చూడండి, కంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి sari middle part అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
Light weight
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్లోనే ఉంటుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. ఈ డిజైన్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉంది. ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను, కాంబో ఆఫర్లో ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే.
1800.
చూడండి,
కలర్స్ బాగున్నాయి చూడండి ట్రెడిషనల్ వేలో.
మంచి కాంబినేషన్స్ ఇవి. చూడండి, దీంట్లో ఇది ఒక డిజైన్.
1800లో ఇంత మంచి వెరైటీ. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో స్టాక్ కూడా కొంచెం లిమిటెడ్గానే ఉంది. నెక్స్ట్ వెరైటీ సార్, ఇది బనారసి ఫ్యాన్సీలోనే మనకి పైతానీ స్టైల్లో వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. కతాన్ సిల్క్ లాగా ఉంటుందండి. మీరు బార్డర్ కాంబినేషన్ అయితే కాంజీవరం బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే.
రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వస్తుంది. ఇదేమో స్మాల్ బుట్టి
బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బూటీ ఉన్న బార్డర్స్కి
కాంజీవరం బార్డర్ వస్తుంది సార్. ఇది హ్యాండ్స్ మొత్తం.
చాలా బాగుంది సార్.
శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. ఓన్లీ 2300
2300. కాకపోతే ఏంటంటే మన ప్రైస్ వేరే ఉంటుందండి, మీరు భయపడకండి. 2300 శారీ అంటే శారీ చెప్పిన ప్రైస్ అది.
సార్. మళ్ళీ
మనకు ఈరోజు వచ్చేసి ఈ శారీ మీకు 1500కి ఇప్పిస్తాను. శారీ ఇవ్వకున్నా సర్లేదు, డిస్ప్లే మీద 1500 వేసేస్తాను. మీ స్క్రీన్ షాట్ తీసేసి వీళ్ళ వాట్సాప్ నెంబర్ పంపించండి.
రిమైనింగ్ పేమెంట్ మీతో నేను తీసుకోవాలా చెప్పండి సరే? మీరు అన్న ప్రైస్కి నేను ఇచ్చేస్తాను. ఎందుకంటే ప్రతి వీడియోలో ఇది ఒక కన్ఫ్యూజన్ అయిపోతుంది. సార్ మీరు ఒకటి చెప్పారు, సార్ వేరే ప్రైస్ చెప్పారు, డిస్ప్లే మీద ఒకటి ఉంది.
అవునవును. నేను ఏది సార్ ఇగో చెప్పాను, 1500 స్క్రీన్ మీద పెడతాను, 1500కి ఇచ్చేయండి. ఏమైనా ఉంటే మన ఇద్దరం చూసుకుందాం సార్. ఇంత మంచి శారీస్ ఏంటంటే ఒకరిద్దరు కాదు సార్, అందరు కట్టుకోవాలి శారీస్, వన్ డేలో వెళ్ళిపోవాలని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే సార్. అవును, వన్ డేలో వెళ్ళిపోతుంది సార్. మనది 2 hours ఉండడం కూడా కష్టమైపోతుంది. ఎందుకంటే బెస్ట్లో ఇస్తున్నాం కాబట్టి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము.
వావ్, లాస్ట్ శారీ అయితే సూపర్బ్ ఉంది సార్ అసలు ఇది.
చూడండి, ఇదే కాకోకుండా మనకి కాంట్రాస్ట్లో కూడా వచ్చింది.
ఓకే,
చూడండి
చాలా బాగుంది.
చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది సార్ ఇది. చూడండి, కంచి సేమ్ ప్రైస్
ఇది కూడా సేమ్ ప్రైస్ సార్? ఇది కూడా 1500 అండి. మీరు 2000 2003 అనుకోకండి, 1500 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది.
సార్. ఈ వెరైటీ 2300, మళ్ళీ 1500.
<laughs>
మీరు ఇలా చేస్తే కష్టం అయిపోద్ది. నేను అందు గురించినే షూట్స్ అనేది ఇవ్వలేకపోతున్నాను, స్టాకు ఇవ్వలేకపోతున్నాము. ప్లస్ వచ్చిన కస్టమర్ కూడా మనం రిప్లైస్ ఇవ్వాలి కదా సార్ క్లియర్గా. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఇస్తున్నప్పుడు ఎక్కువ హ్యూజ్ క్రౌడ్ వస్తుంది, ప్లస్ ఆన్లైన్లో అడుగుతుంటారు వాళ్ళందరూ కూడాను. ఓకేనా? మీరు అన్నందుకైనా నేను కంపల్సరీ 2300కి ఇస్తాను. చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ 3 days మాత్రం ఇది ఆఫర్.
ఓకే, ఎంత ప్రైస్ ఎంత?
1500 sir, single saree, single saree 1500.
అదే అంటున్నా మరి.
మళ్ళీ కాంబో ఆఫర్ అనుకుంటారు, కాదు, సింగిల్ శారీ.
1500. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి Banarasi meenakari border sari sir ఇది.
వావ్, చాలా బాగున్నాయి సార్ బార్డర్ అయితే చాలా.
చూడండి చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది శారీ. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు బుట్ట వెరైటీ వస్తుంది కాంజీవరం స్టైల్లో. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, హ్యాండ్స్ మొత్తం మనకి మీనాకరీ బార్డర్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది సార్ పార్టీ వేర్ శారీస్ ఇవి.
ఓకే.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉంది. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. న్యూ వెరైటీ ఇదే అయినా కూడా ఆఫర్లో ఇస్తున్నాను.
ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
2000 సార్.
2000.
శారీస్ చాలా బాగున్నాయి. ప్రైస్ బాగాలేదు సార్, అసలే కొంచెం కూడా బాగాలేదు
అంటే Price okay sir.
సార్. Saris అయితే చాలా బాగున్నాయి.
ఇంకొక 200, ఇంకో 200 పెంచుకుందాము. 2200 చేద్దామా?
2200 కాదు సార్, 500 పెంచండి మీరు, మరీ టూ మచ్. ఇంకో 500 పెంచండి, కాకపోతే బై వన్ గెట్ వన్ ఇవ్వండి సార్.
ఓకే సార్,
జోక్ కాదు సార్, సీరియస్ అంటున్నా. ఎందుకంటే ఇంత మంచి శారీస్ అసలు చెప్తున్నాను కదా, వీటికి 2500 పెట్టాలి, కాకపోతే బై వన్ గెట్ వన్ కూడా ఇయ్యారు.
2 ఇది కూడా మీతోనే వసూలు తీసుకున్నా ప్రైస్.
చేసుకోండి సార్, డబ్బులు ఇవ్వాలి వస్తే రేపు పోతాయి.
సరే సరే, అయితే మరి మీరు అన్నందుకైనా కంపల్సరీ చూడండి, మీ అందరి కోసం ఇదే ఆఫర్ ఇస్తున్నాను. 2500కి 2 sarees, remaining balance colours of life ఛానల్తో నేను రిసీవ్ చేసుకుంటాను. చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉన్న శారీస్ అన్నీ కూడాను.
కార్తీక మాసం మేము వాళ్ళకు స్పాన్సర్ చేసినాం అనుకుంటాం మీ అక్క చెల్లెలకు, ఏముంది.
ఓకే సార్, ఓకే, తప్పకోకుండా అందు గురించి నేను ఇస్తున్నాను, కాన్ఫిడెంట్గా ఇస్తున్నాను. ఈ వీక్ మొత్తం ఆఫరు.
ఫ్రీ ప్రమోషన్ చేసినాం అనుకుంటాం అంతే మేము, ఏం కాదు. చూడండి ఇంత మంచి శారీస్ ఇవన్నీ మార్కెట్లో మీకు తెలుసు కదండి, 2000కి అయితే సేల్ చేస్తున్నారు. బట్ సార్ ఏంటంటే ఇవాళ 2500కి బై వన్ గెట్ వన్ ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయి. స్టోర్ విజిట్ చేయండి, విజిట్ చేస్తే మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి ఇలాంటి శారీస్ అన్నీ తీసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చెక్ చేసుకోండి.
సో
బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ అండి, 2500 2 sarees.
next
Next variety madam ఇది
ఓకే,
గ్యాప్ బోర్డర్ ట్రెడిషనల్గా అయితే ఉంది.
చూడండి, ఇంకా ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. చూడండి,
ఇన్స్టాల్ ఎక్కడ చూసినా కానీ ఇవే శారీస్.
ఇన్స్టాలోను మా స్టోర్లో కూడా ఇలా ఇవి ఎక్కువ నడుస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఇన్స్టాలోనే నడవట్లేదు, బయట మహాలక్ష్మిలో కూడా నడుస్తున్నాయి అనమాట.
చూడండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇప్పుడు మన చాలా పెట్టినా కదా పరిగెత్తాయి ఇప్పుడు ఇక. సరే ప్రైస్
ఇందాక ఒకటి అనుకున్నాం కదా సార్, జింకలాగా పరిగెత్తాలా నత్తలాగా నడవాలా.
ఓకే
అది సార్ ఇచ్చే ప్రైస్ని బట్టి ఉంటుంది.
సార్, మనం ఎప్పుడు బెస్ట్ ప్రైస్ ఇస్తాము.
సరే మీ ప్రైస్ చెప్పండి, దాన్ని బట్టి మీ జింకల
మీరే చెప్పండి సార్, నేను ఏం చెప్పను సార్. ఇంకా ఎలా అయిపోయిందంటే కొద్ది రోజుల్లో మీ
సార్ దీన్ని చూద్దాం ఒకసారి మీరు ఎంత పెడతారు.
కొద్ది రోజుల్లో
షాప్ కూడా మీకు అప్పచెప్పేసి టేక్ ఓవర్ చేసుకునేసి
టేక్ ఓవర్ చేసుకుంటాం.
2400 అవుతుంది. ఈ ప్రైస్ పెడితే మాత్రం నత్తలానే పోతుంది. జింకలాగా పోవాలంటే ఒక మంచి ప్రైస్ చెప్తాను, మీరు అట్లా పెట్టండి.
చెప్పేసుకోండి సార్, మీరే చెప్పండి. నేను అసలు ఏ మాత్రం కూడా మాట్లాడను.
1500కి ఇవ్వండి, జింకలా ఉరుకుతుంది ఈ శారీ.
అంతే,
నత్తలాగా పోవాలనుకుంటే 2400 మీ ప్రైస్ ఇచ్చేసేయండి.
ఓకే సార్, 1500కి చాయిస్ మీదే, చాయిస్ మీకే వదిలేస్తున్నాం, కలర్స్ ఆఫ్ లైఫ్ వాళ్ళకి వదిలేస్తున్నాం.
చాయిస్ మీది. మాదంతే
చూస్తున్నా కదా అండి, సారీతో నీ ప్రైస్ ఇప్పించిన నేను. సో ఇమీడియట్లీ పర్చేస్ చేయండి, మీరు జింకలానే పరిగెత్తొచ్చి ఈ శారీస్ అన్నీ కొను.
జింకలా పరిగెత్తితే ఓకే, నెక్స్ట్ వీక్ ఇదే ఉందనుకోండి మీకే ఇచ్చి పంపించేస్తాను.
<laughs> చలో డన్.
ఓకేనా? దీనికి కూడా అగ్రి కావాలి.
ఓకే
అసలు లేదు సార్, మా వాళ్ళు చాలా ఫాస్ట్. పైతని చీరలు వచ్చాయేమో, అది కూడా చక్కగా అంటే లోటస్ ఫ్లవర్లో హంస కదా, బాగుంది.
పైథాని టూ అంతే మేడం. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీస్ ఉంది, రుద్రాక్ష బుట్ట, పైతానీ పళ్ళు.
మార్కెట్ ప్రైస్ అయితే 3000.
మనం 3000 అమ్ముతున్నాం మేడం, ఇది సేల్ చేస్తున్నాము.
మార్కెట్ ప్రైస్ కొంత మన ప్రైస్ వేరే ఉంటుంది. ఫస్ట్ అయితే కొన్ని కలర్స్ చూడండి.
కలర్స్ చూద్దాం.
ఎవరన్నా మీ బీరువాలో మీ వార్డ్రోబ్లో ఏంటంటే ఇలాంటి శారీ లేవనుకోండి, ఇమీడియట్ పర్చేస్ చేయండి. ఎందుకంటే ఉండాలి, లేకుంటే ఇప్పుడు మంచి ఆఫర్ ఇప్పిస్తా నేను, ఆ ఆఫర్ కోసమే మీరు పర్చేస్ చేసుకోండి.
పైథానీ ఖచ్చితంగా ఒకటన్నా ఉండాలి. 3000 వద్దులే అనుకునే వాళ్ళకి ఇప్పుడు ఆఫర్లో మంచి తీసుకోవచ్చు.
చెప్పండి సార్, చెప్పండి.
మీ ప్రైస్ ఎంత సార్?
మా ప్రైస్ అయితే మా చేతిలో ఏది లేదు మేడం.
అది చెప్తే మీరు మాట అంటే మేమేం మాట అంటాం.
మా
చెప్పండి.
ఏ మాటలు గీటలు ఏం లేవు, డైరెక్ట్గా చెప్పేసేద్దాం.
సారీ చెప్పేస్తారు.
డైరెక్ట్ ప్రైజా?
మేము ఒక డీల్కి వచ్చేసాం మేడం. ఏదైతే దీంట్లో వచ్చేసి మైనస్ అవుతుందో అదంతా కూడా
ఓకే, మా దాంట్లో కట్ చేస్తారు.
మీ దాంట్లో కట్ చేయడం కాదు మేడం, ఉల్టాగా మీరు రిటర్న్ బ్యాక్ చేయాలి.
<laughs> అందుకనే అంత డేర్గా మీరే చెప్పండి అంటున్నాడు సార్.
అందుకు
సరే సార్.
సో నో ప్రాబ్లం, మీ అక్క చెల్లె కోసం మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. 2000 rupees sir, single sari 2000 rupees,
single sari okay sir.
Sir
Shipping extra ఉంటుంది సార్, టర్మ్స్ అండ్ కండిషన్స్ అవి.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా.
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా,
చలో డన్. చూస్తున్నా కదా, 2000కి వచ్చేసి తీసుకెళ్ళండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మార్కెట్లో మీరు కంపేర్ చేయండి, 2500 3000కి అమ్మేసేస్తున్నారు. బట్ మన మహాలక్ష్మిలో జస్ట్ 2000 రూపీస్కి శారీస్ తీసుకోండి, Only 3 days.
అది కూడా 3 డేస్ మాత్రమే sir.
Okay
Next variety madam, ఇది బనారసి ఫ్యాన్సీలోనే. ఇది మనకు వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ చినాన్ సిల్క్ వస్తుంది ఇది.
ఓకే,
చూడండి, మనకు బార్డర్ కూడా కంజీవరం బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇది కాంట్రాస్ట్లో వస్తుంది మా. చూడండి, విత్ బుటా వెరైటీ.
బాగుంది. ట్వింకిల్ గ్రీన్ చాలా సాఫ్ట్ క్లాత్. దీనికి ఆపోజిట్ ఇప్పుడు బ్లౌజ్.
ఆపోజిట్ చూడండి, మనకి బ్లౌజ్ ప్రైస్లో శారీ ఇస్తున్నాను, ఇంత బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను సార్. మీకోసమే చెప్తున్నాను, మళ్ళీ మీరు అడగండి.
ఓకే,
మనం యాక్చువల్గా రెగ్యులర్గా మనం 1000 రూపీస్ సేల్ చేసిన వెరైటీ ఇది. ఈ 1000కి ఇంకొక 500 యాడ్ చేసి 1500కి 2 శారీస్,
1500కి 2 శారీస్.
2 శారీస్.
ఓకే.
ఇంకా దీంట్లో మీరు ఆలోచన చేయకండి, అంత బెస్ట్ ప్రైస్ ఇది.
మంచిగా మన హైదరాబాద్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇంకా కోషిష్ చేసి కోషిష్ చేసి అంటారు.
కోషిష్ చేయకండి ఇంకా.
సేమ్
సార్ ఆల్రెడీ సార్ కోషిస్తున్నాడు, కోషిష్ చేయకండి.
ఇంకా చేయడానికి కూడా మీకు ఛాన్స్ లేదు సార్.
ఇంకా శిబి చక్రవర్తి కథ గుర్తొస్తుంది.
కోసేసారు సార్, చేసేసారు సార్, చేసేసారు. మహాలక్ష్మి సిల్క్స్ అంటేనే కలర్స్ ఆఫ్ లైఫ్ అయిపోయింది. ప్రైజెస్ కానీ ఏది మా చేతిలో ఏం లేదు.
రేపు అంటే నెక్స్ట్ వీక్ వచ్చి ఈ షాప్ మాదే అని అక్కడ బోర్డు పెట్టినా పెట్టచ్చు.
బోర్డు పెట్టేసుకోండి, పెట్టేసండి. కలర్స్ ఆఫ్ లైఫ్ ఛానల్ వాళ్ళది అనేసి పెట్టేసండి.
కాదు, మహాలక్ష్మి షాప్ వాళ్ళది, ప్రైజెస్ మావి అని పెట్టేసేసుకో.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా నేను కొన్ని మాత్రం శాంపుల్ చూపించాను. షాప్ ఇచ్చేసి ఈ వెరైటీలు ఇంకా కొన్ని డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. 1500కి 2 శారీస్. నెక్స్ట్ వెరైటీ చూడండి,
సో ఇది ఫ్యాబ్రిక్ అయితే డోలా ఫ్యాబ్రిక్ అండి, మంచిగా వర్క్ వచ్చింది. చాలా ట్రెండింగ్ చీరలు ఇవి కూడా.
చూడండి, వైన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది ఇది.
అందులోనూ కలర్ అయితే వైన్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్
వావ్!
చూడండి,
కలర్ Matching super.
చాలా beautiful.
Colour matching వస్తుంది.
ఇట్లా చూస్తే బ్లౌజ్ ఇంకా అవుతుంది.
చూడండి, సీక్వెన్స్ వచ్చేసి చూడండి. శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి షోల్డర్ పార్ట్ హెవీగా ఉంటుంది. హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇది
లోపల వైపు అంతా నీ లెంత్ వరకు కలర్స్,
నీ లెంత్ వరకే వస్తుంది చూడండి. దీంట్లో కూడా ఇప్పుడే వచ్చింది ఇది స్టాక్, మీకోసమే తీయించాను.
బ్లౌజ్
చూడండి, లేదు సార్ ఇప్పుడే వచ్చింది ఇంకాను.
ఇంకా ట్యాగులు కూడా కొట్టలేదు సార్?
మీరు కావాలంటే
హుహు.
కలర్స్ అయితే
మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి, ఒకసారి అవి తీసుకురండి.
ఆ! ఆహాహా!
కలర్ బాగుంది.
చూడండి
చాలా బాగుంది.
సార్, ఇది 2500 ఈ 3 డేస్ ఆఫర్లు ఇస్తున్నాను.
హ్మ్. 2500.
అవును సార్, వచ్చేసారా?
సార్ మాకు ఎట్లా ట్యాగులు లేవు కదా అని చెప్పేసి ప్రైస్ ఎక్కువ చెప్తున్నట్టు అనిపిస్తుంది.
అలా ఎప్పుడు మహాలక్ష్మి సిల్క్స్ మేము ఎప్పుడు కూడా మోసం చేయం సార్, అదొకటి గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మీరు అడిగిన ప్రైజ్ ఆ ప్రైజ్ ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే మన అక్క
సార్ హ్మ్.
మేము ఇప్పుడు అడగలేదు సార్ ఇంకా.
చెల్లెమ్మలు కూడా అంటే ఈ వీడియోలో
ఇప్పుడు అడగబోయేది ఇస్తారన్నాడు సార్.
ఓ, మాట తప్పరు మడమ తిప్పరు, అదే కదా.
<laughs> ఆ! ఆ!
మాట అయితే తప్పండి మేడం.
ధర్మవరం దానయ్య.
వద్దు సార్, వద్దు సార్,
జిందాబాద్.
జిందాబాద్ కొట్టేసి మీరు ప్రైజెస్
ధర్మవరం దానయ్య మాట తప్పడు, మడమ తిప్పడు.
చూడండి
coloursoflife ఏ రేట్ చెప్తే అదే ఇచ్చేస్తాడు.
ఇచ్చేసాను సార్
సరే సార్, ఇది 1900కి ఇచ్చేసేయండి సార్ ఇక.
1900
1900.
ఆ! సార్ రియల్‌గా కస్టమర్స్ వచ్చి మీ దగ్గర ప్లీజ్ సార్ కోషిట్ చేసి మీరు 2500 చెప్పి వాళ్ళు 2000 అడిగి 1800 అడిగి అంత వద్దు.
సార్ నిజంగా చెప్పాలంటే మీకన్నా మా అక్క చెల్లెమ్మలు బెటర్ అండి,
నయం కదా, వాళ్ళే
వాళ్ళు
100% సార్.
నయమంటారా?
100, 200 తక్కువ అడుగుతారా సార్?
అంటే మేము ఉన్నాం కదా వాళ్ళ తరపున అడగడానికి, సో అందుకని ఇంకా వాళ్ళు అడగరు.
అవును సార్. ఓకే ఓకే, ఇప్పుడు ఎంత అంటారా? ఇంకో ప్రైస్ ఏమన్నా సార్?
1900కి ఇచ్చేసేయండి సార్. అసలు 2000 అందాం అనుకున్నాను కానీ నాకు ఎందుకో 2000 రౌండ్
ఇంకో ఓకే,
చూద్దాము ఇంకో 100 తగ్గిస్తే అది సెట్ అవుతుందా కాదా అని.
ఫిగర్ నచ్చలే. మీ లక్కీ నెంబర్ 9 అట కదా సార్, అందుకని చెప్పేసి 1900 పెట్టి చూస్తున్నాను.
సరే సార్.
1900 తీసేసుకెళ్ళండి. చాలా మంచి శారీస్ అండి. మీరు మార్కెట్లో కంపేర్ చేయండి, మీకు చెప్పడం కాదు, కంపేర్ చేస్తే ఇవే శారీస్
చూడండి, కంపేర్ చేసుకుంటే ఇంకా బెటర్ సార్. ఈ క్వాలిటీ బయట ఎవ్వరు కూడాను 2500కి సింగిల్ రూపీ కూడా తక్కువ అయితే ఇవ్వరు.
25కి అయితే అమ్ముతున్నారు ఈరోజు.
మనం మీరు చెప్పినట్టు నేను 1900కి ఇస్తున్నాను. చూడండి సార్, లాస్ట్ వీక్ మనం ఆఫర్లు ఇచ్చాము, చాలా వరకు మనం స్టాక్ ఇవ్వలేకపోయినాం. వాళ్ళందరి కోసం మళ్ళీ రీస్టాక్ చేయించాను పెట్టుబడి.
మళ్ళీ రీస్టాక్ అయిపోయినాయి.
ఈ ఆఫర్ ప్రైస్ మీకు ఐడియా ఉందా సార్?
ఐడియా ఉంది సార్.
మర్చిపోయారా?
1050కి 3 శారీస్ అంతే కదా సార్?
అంతే మేడం, గుర్తుపెట్టుకున్నారు.
కరెక్టా కదా?
ఏమన్నా మరి బాగా ఏందని ఇంకేమైనా తగ్గిస్తున్నారా?
నాకైతే
వాళ్ళందరి కోసం ఇవ్వడానికే నేను ఈ ప్రైస్లో ఇస్తున్నాను సార్.
ఆ!
ఇవి మనము సింగిల్ శారీని మనం 550 సేల్ చేస్తున్న వెరైటీ సార్.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి ఇచ్చేసి కొంతమందికి ఇవ్వలేదంటే కొంతమంది ఫీల్ అవుతారు కాబట్టి మన వాళ్ళందరి కోసం చూడండి కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి మళ్ళీ దీంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
1050కి 2 శారీస్ అనుకున్నాం, ఒక శారీ మన తరపు నుంచి గిఫ్ట్ ఇస్తామన్నాము. సేమ్ అదే ఆఫర్ని ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. మనం చాలా వరకు ఒక 500 పీసెస్ వరకు వచ్చేసింది స్టాక్ దీంట్లో. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి ఆన్లైన్లో వాళ్ళు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. అలానే షాప్ ఇచ్చేసారంటే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్ చూసుకొని పర్చేజ్ కూడా చేసుకోవచ్చు అండి.
కలర్ చార్ట్ అండి, ప్రతి డిజైన్ కి కలర్స్ ఉంటాయి.
చూడండి.
క్వాంటిటీ క్వాంటిటీ తీసుకోవచ్చు. పెట్టుబడులకు ఎవరైనా క్వాంటిటీలో కావాలి అనుకుంటే మాత్రం ఇదే బెస్ట్ ఆప్షన్. 1050 రూపీస్కి ప్రీమియం క్వాలిటీ శారీస్
ఒకటి కాదు రెండు కాదండి, వందల్లో వేలల్లో ఉన్నాయి శారీస్. ఎందుకంటే లాస్ట్ టైం వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ రావడంతో సార్ ఏంటంటే చాలా శారీస్ తీసుకొచ్చేసి ఈ ఆఫర్ అయితే మళ్ళీ చేస్తున్నాను అన్నమాట.
కంటిన్యూ చేస్తున్నారు.
1050కి 3 శారీస్. మీ ఇంట్లో ఎవరి పెళ్ళి ఉన్నా కానీ ఏమున్నా కానీ కంపల్సరీ వెంటనే విజిట్ చేయండి.
సో చూసారు కదా, చిన్న బార్డర్, పెద్ద బార్డర్, పువ్వుల డిజైన్ కావాలా, ఎలిఫెంట్ డిజైన్ కావాలా, ఏవి కావాలి అన్నా కూడా,
జెరీ వీవింగ్ కావాలా? జెరీ వీవింగ్ కూడా ఉంది మేడం, సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది.
జరీ వీవింగ్ కావాలా, వితౌట్ జరీ కావాలా, బాంద్రీ కావాలా, ఏదైనా కూడా మీరు తీసేసుకోవచ్చు ఈ ఆఫర్లో. 1050కి 3 శారీస్, 3 డేస్ మాత్రమే.
3 డేస్ మాత్రమే మేడం.
అండ్ ఎల్బీ నగర్ LPT బ్రాంచ్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో. సో వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మంచి మంచి ఆఫర్లు కావాలంటే మహాలక్ష్మి సార్ని వచ్చేసి అడగండి.
మహాలక్ష్మి.